V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు family counsellor, counselling psychotherapist, personal trainer Padma Kamalakar గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, సాధారణంగా ఈ మధ్యకాలంలో కనుక చూసుకుంటే ఎక్కువగా మానసికంగా ఏదైనా దాని గురించి ఎక్కువ ఆలోచనలో ఉంటున్నారు, ఆలోచనల ప్రభావం వల్ల చాలా చాలా పెద్ద పెద్ద సమస్యలు ఫేస్ చేస్తున్నారు అని అంటే ఎవరు అని అంటే ఆడవాళ్ళు. ఎందుకు అంటే ఆడవాళ్ళు ఎమోషనల్గా వీక్ ఉంటారు అని చెప్పంటారు. సేమ్ టైం ఆడదానికి భూదేవికి ఉన్నంత ఓపిక ఉంది, ఆడది లేకపోతే అసలు ఆ ఫ్యామిలీ అనేది కరెక్ట్గా జరగదు అని అంటే ఇంత ఎమోషనల్గా వీక్ ఉన్న పర్సన్ ఇన్ని ఎలా హ్యాండిల్ చేస్తుంది అంటే ఇది రాంగ్. నిజంగా ఆడది చాలా స్ట్రాంగ్, మరి ఎమోషనల్గా ఎందుకు ఇంత వీక్ అయిపోతుంది? అంత స్ట్రాంగ్ ఉన్న పర్సన్ తన ఆరోగ్యం కూడా దెబ్బతినే వరకు ఎందుకు మానసికంగా ఎఫెక్ట్ అవుతుంది? దాని గురించి ఏం చెప్తారు మేడం? అలా ఉండకుండా ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఓ మంచి పాయింట్ నాన్న, ఇది చాలా మంచి పాయింట్. భూదేవి అని ఎందుకంటాము భూమిని అంటే ఎంతో భారాన్ని మోస్తుంది, అంటే అంత సహనవంతురాలు లేడీ.
కరెక్ట్.
బట్ సైకాలజీ ప్రకారం కూడా ఒక ఫోర్ వర్క్స్ లేడీస్కి చెప్పి జెంట్స్కి ఫోర్ చెప్తే జెంట్స్ టూయే చేస్తారు, లేడీ ఫోరు చేసేస్తుంది.
అవును.
అంత టాలెంట్ ఉన్న మహిళ, ఓకే, ఏదైనా చేయగలుగుతుంది. బట్ కానీ ఎమోషన్స్ పరంగా చూస్తే మగవాడు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఎమోషన్స్ తీసుకుంటాడు. అదే లేడీ అనుకో నైంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటుంది సైకాలజీ ప్రకారం.
ఓకే.
ప్లస్ మనకి కూడా మనం అబ్జర్వ్ చేస్తే చిన్నప్పటి నుంచి కూడా మన ఎమోషన్స్ని దూరం పెడతాం. ఎప్పుడు చదువు, నువ్వు నేర్చుకో, నువ్వు తెలుసుకో అంటే చదువునేమో థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనం ఇచ్చేయాలి, ఎమోషన్స్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ తీసుకురావాలంటే కానీ మనం ఉల్టా చేస్తాం. ఆ ఉల్టా చేసేటప్పుడు జనరల్గా ఏంటంటే ఎమోషన్స్ని తక్కువ పట్టించుకుంటాము జెంట్స్ అని మనం అనుకుంటాం.
అవును.
కానీ వాళ్ళు చిన్నప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం, అరే నీకు ఇది అవసరం లేదు నువ్వు మేము చూసుకుంటాం అని ఏదున్నా కానీ జనరల్గా ఏంటంటే మిగిలిన విషయాలు ఇంట్లో విషయాలు ఒక మనీ పరంగా లేదా ఏదైనా వర్క్ చేయాలంటే మగాడికి చెప్తారు అంతవరకే.
అవును. అవును.
కానీ మిగిలిన వర్క్స్ అని పిల్లల్ని చూసుకోవడం కానీ పెద్దవాళ్ళని చూసుకోవటం కానీ ఇంట్లో తాతలు అమ్మమ్మలు నానమ్మలు ఉన్న ఆడవాళ్ళకి అప్పగించేవారు. అక్కడి నుంచి ఎమోషన్స్ అనేవి ఎక్కువ తీసుకుంటుంది లేడీ,
ఓకే. అంటే తెలియకుండానే చిన్నతనం నుంచే ఒక రెస్పాన్సిబిలిటీ అనేది పెరిగిపోతుంది.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ప్లస్ చూడండి మీరు అబ్జర్వ్ చేయండి, చిన్నప్పుడు కూడా మ్యాక్సిమం ఇంట్లో పనులన్నీ చేసి వెళ్ళి చదువుకునేది ఆడమ్మాయే.
Correct madam.
But అలా కూడా చూసినా అక్కడే బాగా చదివే అమ్మాయి. వీడు ఆడుతూ పాడుతూ అల్లరి చిల్లరిగా తిరుగుతూ చదువుకుంటాడు, ఇక్కడ అన్ని పనులు చేసి చదువుకునేది అమ్మాయి.
అవును.
బట్ ఎప్పుడు టాపర్లోనే ఉంటుంది.
అమ్మాయి.
అంటే అంత టాలెంట్ ఉంది. బట్ ఎమోషన్ దగ్గరకు వచ్చేటప్పటికి బ్యాలెన్స్ తప్పేస్తుంది. ప్లస్ ఇంకొకటి కూడా ఇక్కడ, ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ఎక్కువగా ఎమోషన్స్ తీసుకుంటుంది లేడీ.
హ్మ్.
ఆ టైంలో ఏంటంటే జనరల్గా మనం పూర్వం అబ్జర్వ్ చేసినప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్న లేడీని రాజుల్ని మనం అక్కడ చూసినప్పుడు మహారాణుల్ని ఏం చేసేవారు, పది మంది పెద్ద పెద్ద కవుల్ని తీసుకొచ్చి చదివించటం కానీ, మంచి మంచి వాక్యాలు చెప్పించటం కానీ, భారతం, భాగవతం, రామాయణ, ఖురాన్ చదివించటం కానీ చేసేవారు.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే తల్లి ప్రశాంతంగా ఉంటే బేబీ కూడా హ్యాపీగా బయటకు వస్తుంది అనే ఫీలింగ్తో.
కరెక్ట్.
కానీ ఇప్పుడు కాలం మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుకూలంగా లేడీ ఉండాలి అంటే, బట్ అటు ఇంట్లో వర్క్, ఇటు ఆఫీస్లో జాబ్, ఇటు రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి.
హ్మ్. అవును. అవును.
బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు ప్రెగ్నెంట్గా ఉంటే మటుకు కాస్త డిస్టర్బెన్స్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు సపోర్ట్ చాలా తక్కువ ఇస్తున్నారు, కానీ ఆ సపోర్ట్ అనేది ఎక్కువ ఉండాలి.
తక్కువగా. హ్మ్.
ఎప్పుడైతే అది లేదో ఆటోమేటిక్గా దీనిలో స్ట్రెస్ పెరిగిపోతుంది. ఎప్పుడైతే స్ట్రెస్ పెరిగిందో ఈ సమస్యలన్నిటినీ తీసేసుకుంటుంది.
అవును.
అప్పుడు ఏ చిన్నది వచ్చినా కానీ పెద్దదిగా, అంటే భూతద్దంలో పెట్టి చూస్తాము అంటాం కదా, అలా చూస్తారు.
కనిపిస్తుంది. అంటే నిజంగా అక్కడ సమస్య లేకపోయినా పెద్దదిగా వీళ్ళ భావనే ఉంటుందంటారా మేడం?
అంటే ఉంటుంది చిన్న అదే ఇసుక రేణు అంత ఉంటుంది, కానీ ఆలోచన భూతద్దం అంత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి.
హ్మ్.
అంటే చిన్నప్పటి నుంచి మనలో ఏంటంటే, ఒరే అమ్మలక్కలు కబుర్లు చెప్పుకుంటే అమ్మాయిలే కూర్చునేవాళ్ళు, నానమ్మకి అది చెప్పిరా ఇది చెప్పిరా అని ఏంటి వార్తాహరుడు అంటారు చూడండి, అలాగా అమ్మాయిలు ఎక్కువ యూజ్ చేసుకునేవారు అన్నమాట.
అవును. హ్మ్. హ్మ్.
దాంతో ఎక్కువ విషయాలు తను గ్రహించేసేది.
కరెక్టే.
ఆ గ్రహింపు ఎక్కువ ఉండటంతో ఎక్కువ విషయాలు తను గ్రాస్ప్ చేస్తుంది. ప్లస్ చిన్నదాన్ని కూడా చాలా ఎలాబరేట్గా ఆలోచించగలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ కెపాసిటీ లేడీస్లో ఉంటుంది.
ఓకే. ఓకే.
అలా ఆలోచిస్తుంది, సమస్యలను తీసుకుంటుంది, దాన్ని మైండ్లో పెట్టుకుంటుంది.
పెట్టుకుంటుంది.
బట్ కానీ అది మైండ్లో పెట్టుకొని అంతవరకు ఉంటే పర్వాలేదు, కానీ దాన్ని ఎక్కువగా థింక్ చేస్తూ ఇలా అయితే అలా అవుతుందేమో, అలా అయితే ఇలా అవుతుందేమో అని నెగిటివ్ వైపు వెళ్ళిపోతే సమస్యలు పెరుగుతున్నాయి ఈ మధ్యన.
హ్మ్. హ్మ్. అవును.
అందుకే అంటే ఇంతకుముందు ఎవరో ఒకళ్ళు చెప్పేసుకునేవారు, ఇప్పుడు ఆ చెప్పుకునే కెపాసిటీ లేదు
హ్మ్. అవును. ఆ! చెప్తే భారం దిగిపోతుంది అనే భావన ఉండేది.
అని అంటారు, కానీ లేదు ఇప్పుడు.
లేదు.
ఎందుకు అంటే నేను చూస్తున్నాను కదా చాలా.
హ్మ్.
ఒక అమ్మాయి అయితే తను క్లోజ్ ఫ్రెండు, ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్న ఫ్రెండ్, నా నా భారం పోతుందని ఫ్రెండ్కి చెప్తే ఫ్రెండ్ అంతా ప్రోపగండా చేసింది.
ఆ!
అక్కడితో ఇంకా సమస్య పెరిగిపోయింది. అలాగే ఆఫీస్లో, ఒక గవర్నమెంట్ ఆఫీస్లో ఆవిడ వన్ ల్యాక్ శాలరీ సంపాదించుకునే ఆవిడ తనకి ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి కొలీగ్ చెప్తే అది ఆఫీస్ అంతా టామ్ టామ్ చేసి ఇంట్లో రప్చర్ అయ్యి జాబ్ మానేసే స్టేజ్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. అరెరే! హ్మ్.
అది చూడండి ఎంత సమస్యను తీసుకొచ్చిందో.
అంటే అలా చెప్పడం తప్పంటారా? లేకపోతే మనం చెప్పిన పర్సన్ ఆ!
అదే తప్పు నాన్న. ఎందుకంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే క్లమ్జీ మైండ్స్ అయిపోయాయి.
అవును. అవును.
ఒక సంపాదిస్తున్నాము, జాబ్ చేస్తున్నాము, వస్తున్నాము, ఇంట్లో పని చేసుకుంటున్నాము, తింటున్నాము అనే వేలోకి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఒక మంచిగా మాట్లాడుకొని ఇచ్చేసే అవకాశం లేదు.
అవును.
బట్ మీరు అబ్జర్వ్ చేయండి, సినిమాకి వెళ్తున్నారు, అక్కడ ఏదైనా సీన్ వచ్చి నవ్వుకొని ఎమోషన్స్ చూపించినా సరే చూపించట్లేదు.
అవును.
వెళ్ళామా, చూసామా, వచ్చేసామా, ఆ వేలో ఉంటున్నారు.
అంతే. హ్మ్.
ఇక్కడ షేర్ చేసుకునే అవకాశం ఎక్కడుంది? లేదు కదా.
లేదు.
అందుకే సమస్యలు భయంకరంగా, కరోనా కన్నా భయంకరం ఏంటంటే మానసిక సమస్యలు, అవి విపరీతంగా పెరిగిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా మహిళల్లో మరింత పెరగడానికి మీరు అబ్జర్వ్ చేయండి, ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లేడీసే ఉంటారు.
ఉంటారు.
పాపం నిజంగా అంటే ట్వంటీ పర్సెంట్ మాత్రమే వాళ్ళకి ఆ జబ్బులు ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ లేవు.
హ్మ్. ఆ!
అంటే అంత రిసీవ్ చేసేసుకుంటున్నాం మనం.
హ్మ్.
ఎలా ఉంటుందంటే, ఎందుకు అది కూడా చెప్తా, ఇంట్లో హస్బెండ్ కానీ ఫాదర్ కానీ హెల్త్ బాగాలేదంటేనే బయటికి తీసుకెళ్తారన్నమాట.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
హాస్పిటల్కి తీసుకెళ్ళటం, లేకపోతే బాగాలేదు కదా ఈరోజు వంట వద్దులే హాస్పిటల్, అది ఎప్పుడైతే ఈ మైండ్లో పడిందో, అమ్మయ్య నేను బాగాలేదు అంటే హాస్పిటల్ తీసుకెళ్తారు, హోటల్ తీసుకెళ్తారు, ఈరోజు వద్దులేవే నీకు బాగాలేదు కదా హోటల్కి వెళ్ళి తినేద్దాం అనేటప్పుడు వీళ్ళు రిలాక్స్ అయిపోతున్నారు.
కాస్త ర- ఆ, కాస్త రిలాక్స్ అవుతారని చెప్పి. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పటివరకు పడిన బాధ ఈ రిలా ఈ చిన్న మాటతోటి రిలాక్స్ అయిపోతున్నారు.
అవును.
అమ్మయ్య చాలా అని చెప్పేసి వాళ్ళు ఆటోమేటిక్గా తెలియకుండానే వాళ్ళు ఆ మానసిక సమస్యలోకి వెళ్ళిపోయి పెయిన్స్ ఎలా ఉంటుందంటే, నాకు కాళ్ళు పే కాళ్ళు బాగా పెయిన్ వస్తున్నాయి, స్టమక్ పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, హెడేక్ వస్తుంది అంటారు.
హ్మ్.
బట్ ఎన్ని టెస్టులు చేసినా ఏముండవు ఉండవు.
ఉండదు. ఆ!
ఎందుకంటే ఇదే రీజన్. అంటే తెలియకుండా ఆటో చిన్నప్పుడు స్కూల్కి వెళ్తే వెళ్ళకూడదు అనుకుంటే కడుపు నొప్పి అనేవాళ్ళు, అది కొంతకాలానికి అలవాటు అయిపోతుంది, నిజంగానే కడుపు నొప్పి వస్తుంది వాడికి.
హ్మ్. అలవాటయిపోతుంది. అవును. ఆ భావన వచ్చేస్తది.
ఇక్కడ కూడా అదే జరుగుతుంది. కాబట్టి ఏంటంటే లేడీస్కి నేను ఒకటే చెప్తున్నా, సమస్యలు ఉంటాయి, బట్ ఓవర్కమ్ చేసుకునే కెపాసిటీ లేడీస్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎలా చేస్తే బాగుంటుందని మీకు తెలిసినది బాగా నాకు కూడా తెలియదు, ఎందుకంటే మీ అది సమస్య మీది. కాబట్టి ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళాలా చేయాలనేది కాదు, నేను హెల్తీగా ఉంటున్నానా లేదా, నేను ఈ సమస్యలు ఓవర్కమ్ చేయగలనా లేదా అనేది ఆలోచిస్తే మటుకు అద్భుతంగా పని చేయగలరు.
హ్మ్.
బట్ షేరింగ్ అనేది అవసరమే.
హ్మ్.
బట్ అలా అని ఫ్రెండ్స్కి చెప్పటమో లేకపోతే కొలీగ్స్కి చెప్పటమో లేకపోతే దగ్గర వాళ్ళు కదా ఫ్యామిలీస్ చెప్పటం అనేది వద్దు.
హ్మ్.
అవసరమైతే ఒక చక్కగా ఒక పేపర్ తీసుకోండి, మీకు సమస్య ఉంది అనుకున్నప్పుడు ఒక పేపర్ మీద రాయండి, ఫస్ట్ చదవండి, చదివిన తర్వాత చింపేసి డస్ట్బిన్లో పడేయండి.
ఓకే.
మళ్ళీ సెకండ్ టైం, థర్డ్ టైం చేశాక ఫోర్త్ టైము ఒక్కసారి ఆ సమస్య గురించి ఆలోచించండి, అంతే, వదిలేసేయండి.
హ్మ్.
అంటారు చూడండి, కొంతకాలం వదిలేస్తే దానికి అది సమస్య పరిష్కారం అయిపోతుంది.
కాలమే సమాధానం చెప్తుంది.
అలా కొంతకాలం వదిలేయాలి.
హ్మ్.
ప్లస్ బాగా సమస్యలు ఉన్నాయని అనుకున్నప్పుడు త్రీ డేస్కి ఒకసారి వర్రీ టైం అని పెట్టుకోవాలి లేడీస్.
హ్మ్.
వర్రీ టైం అని పెట్టుకొని, ఇప్పుడు నాకు సమస్య వచ్చింది వెంటనే ఆలోచించొద్దు, వరీ టైం పెట్టుకున్నాక త్రీ డేస్కి ఒకసారి ఆ టైంలో ఆ టైం కూర్చుని అప్పుడు నేను వరీ టైం పెట్టుకున్నా అప్పుడే ఆలోచిస్తాను అనుకోండి.
ఆ! అవును.
ఒక కొంతకాలం అయ్యాక అప్పుడు నాకు చెప్పండి, ఇప్పుడు నేను సమాధానం చెప్పను.
సాధ్యపడుతుందంటారా మేడం నిజంగా?
గ్యారెంటీగా సాధ్యపడుతుంది. అలా త్రీ డేస్కి ఒకసారి వరీ టైం పెట్టుకొని చక్కగా ఈ త్రీ డేస్ జరిగినవన్నీ అప్పుడు రాసుకోండి.
హ్మ్.
తర్వాత మీరే నాకు కాల్ చేసి చెప్తారు, హ్యాపీగా సమస్య నుంచి మీరే బయటపడతారు.
ఓకే.
ఓకే,
ఐడియా ఏదో నిజంగా చాలా మంచిగా ఉంది. దాన్ని ఆచరణలో పెట్టడానికే ప్రయత్నం చేయాలయితే.
చేయండి, ఆచరణలో పెట్టండి. ప్రయత్నం కాదు, ప్రయత్నం చేయాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తే మీరేంటనేది మీకే బాగా తెలుస్తుంది. నెక్స్ట్ Time నాకు మీరే చెప్తారు.
Okay. హ్మ్.
Okay, వచ్చేయండి.
Thank you madam. Thank you very much. మంచి టిప్ నిజంగా.
<chuckles>
<chuckles>
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.